ప్రతి వీర మహిళ కూడా ఒక సొంత ఆడపడుచుగా pawan kalyan గారు భావిస్తారు, మన నాయకులు భావిస్తారు. అలాంటి ఆడపడుచుకి అందులో గిరిజన ప్రాంతంలో నుంచి వచ్చిన మన పద్మ గారు జిల్లా వైస్ ప్రెసిడెంట్గా కూడా జిల్లా అధ్యక్షుడు శ్రీ రమేష్ బాబు గారు ఆవిడకి అవకాశం కల్పించారు. మరి అలాంటి ఆవిడకి వారి భర్త గారి 2 కిడ్నీలు కూడా ఫెయిల్ అవ్వడం, ఆయన ఎంతో కష్టాల్లో ఉండటం విషయాన్ని ఆవిడ ఇప్పుడే ప్రస్తావించారు ఈ మీటింగ్లో. దీనికి స్పందించి janasena party ప్రధాన కార్యదర్శి మరియు MLC Shri nagababu గారు ఆవిడకి తక్షణ ఆర్థిక సహాయాన్ని ఇప్పుడు ప్రకటించారు. అదేవిధంగా త్వరలో మన స్థానిక ఎమ్మెల్యే రమేష్ బాబు గారు, కొణతాల రామకృష్ణ గారు, అదేవిధంగా సుందరపు విజయ్ కుమార్ గారు వారి సహకారంతో స్థానికంగా ఒక మంచి హాస్పిటల్లో ఆయనకి మంచి వైద్య సదుపాయం కూడా అందిస్తానని చెప్పని తెలియజేశారు. సో ఇప్పుడు ఆయన చేతుల మీదుగా తక్షణ ఆర్థిక సహాయాన్ని గిరిజన ప్రాంతం పాడేరు నుంచి వచ్చిన పద్మ గారికి అందజేస్తారు. జై janasena, జై janasena. pawan kalyan గారి నాయకత్వం, pawan kalyan గారి నాయకత్వం.
నేను ఎందుకు రెస్పాండ్ అయ్యానంటే, ప్రతి పని గవర్నమెంట్ ద్వారా చేయక్కర్లా, మనందరం ఎంతో కొంత ఉన్నవాళ్ళం కాబట్టి ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరం కూడా తలా ఒక అలాంటి వ్యక్తులు మన వీర మహిళలు లేకపోతే అలాంటి సమస్యలు తలా కొంత వేసుకుని జెన్యూన్ కేసులకి మనమే నిలబడచ్చు. ఇంకా కావాలంటే మనం గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా చాలా సపోర్ట్ తీసుకోవచ్చు. సో రమేష్ నేను అందరం అనుకున్నాం, ఏదన్నా ఫర్దర్ కూడా మనం ఈ హాస్పిటలైజేషన్ కానీ ఏమన్నా సరే will take care of it. ధైర్యంగా ఉండండి.